గొల్లపల్లి మండల కేంద్రంలో బస్టాండ్ వద్ద కొద్ది రోజుల నుండి కురిసిన భారీ వర్షాలకు రోడ్డుకు ఇరువైపులా నల్లగుంట ప్రాంతం నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు డ్రైనేజీ నిర్మాణం ఉన్నప్పటికీ కొన్ని ప్రాంతాల్లో డ్రైనేజీల్లో మట్టి కూడుకుపోయి ఉండడంతో డ్రైనేజీలోకి మట్టి నిండి గుట్ట నుంచి వచ్చే వరద నీరు డ్రైనేజీ గుండా వెళ్ళాక రోడ్డుపైనే ప్రవహిస్తూ వరద దాడికి ఇసుక మేటలు వేయడంతో వచ్చిపోయే వాహనదారులకు, పాదాచారులకు ప్రమాదాలు జరిగి ఆసుపత్రుల పాలయ్యారు. ఎన్ని ప్రమాదాలు జరిగినా ఆర్అండ్బి సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ చూసి చూడనట్టుగా వ్యవహరించారు. దీంతో యువ సబర్మతి యూత్ సభ్యులు స్వయంగా ముందుకు వచ్చి శ్రమదానం చేసి ఇసుక మేటలు వేసి ఇసుకను తొలగించడం చేపట్టారు. ప్రతి సంవత్సరం ఇలానే పునరావృతమవుతుంది. ఇప్పటికైనా అధికారులు మరియు స్థానిక ప్రజా ప్రతినిధులు స్పందించి ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం అందించగలరని యువ సబర్మతి వెల్ఫేర్ యూత్ అసోసియేషన్ గొల్లపల్లి సభ్యులు విన్నవించడం జరిగింది. మరియు డ్రైనేజీ గుండా వర్షపు నీరు వెళ్లే విధంగా గ్రామ పంచాయతీ కార్యదర్శి చర్యలు చేపట్టాలని యువ సబర్మతి యూత్ సభ్యులు, గ్రామ ప్రజలు, వాహనదారులు తదితరులు కోరుతున్నారు.
ముందుగా గొల్లపల్లి గ్రామ ప్రజలకు యువ సబర్మతి యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా దసరా శుభాకాంక్షలు. అయితే గొల్లపల్లిలో ఎప్పుడు వర్షాలు పడ్డా వర్షం పడ్డ ప్రతిసారి పైనుంచి మొరం కొట్టుకొచ్చి ఇక్కడ బస్ స్టాండ్లో ఆగడం జరుగుతుంది. దీని ద్వారా ద్వి- ద్విచక్ర వాహనాలపై వెళ్ళే వారికి స్కిడ్ అయి కింద పడి చాలాసార్లు యాక్సిడెంట్ అయ్యాయి. అలాగే హెవీ వెహికల్స్ వెళ్ళినప్పుడు వాహనదారులకి కళ్ళల్లో మట్టిపడి చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ఈ రోడ్డు డబల్ రోడ్డు కానీ చూడడానికి సింగిల్ రోడ్ లాగా కనిపిస్తుంది. ఆ వెహికల్ ఓవర్టేక్ చేసేటప్పటికి చాలా ఇబ్బందులకు గురవుతారు. ఈ ఇబ్బందులన్నీ చూసి యువ సబర్మతి యూత్ వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకొచ్చి దీనంతా క్లియర్ చేయడం జరిగింది. అలాగే ఇంకా నల్లగుట్ట నుంచి ఊరి చివరి వరకు చాలా చోట్ల ఇలాగనే ఉంది. అధికారులు దీనికి స్పందించి మాకు ఈ- ఈ సమస్య ఈ సమస్యకి స్ప- శాశ్వత పరిష్కారం చూపించాలని మా యూత్ యూత్ సభ్యుల ద్వారా అలాగే గ్రామ ప్రజల ద్వారా కోరుచున్నాము.